హాయ్ అండి, మనం చేసుకోబోతున్న రెసిపీ Califlower ఫ్రై రెస్టారెంట్ స్టైల్లో చేసుకోబోతున్నాం. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. ఈజీగా కూడా తొందరగా అయిపోతుంది. ఇది ఈ Califlower కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. అందుకోసం మనము ఒక Califlower తీసుకోవాలి. తీసుకొని ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బండి పెట్టుకోవాలి. స్టవ్ మీద బండి పెట్టుకొని కొద్దిగా రెండు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పావు స్పూన్ అంతా పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది రాళ్ళు ఉప్పు వేస్తే. ఇది ఒక స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. వేసుకొని ఇది ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ని కడిగి వేసుకోవాలి. ఇలా కడిగి అంతా మొత్తం అంతా Califlower కట్ చేసుకున్న Califlower అంతా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ సిమ్లోనే చేసుకుంటూ చేసుకోవాలి, లేకపోతే బా మాడిపోతుంది. వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అంతా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఫ్లేమ్ సిమ్లోనే ఉంటుంది కదా, ఇప్పుడు కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. దీనికి కలుపుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ఒకసారి అలా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుకోవాలి. మధ్య మధ్యలో అలాగా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ పోసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ పట్ట వాటరు పోసుకొని ఒకసారి అలా కలుపుకోండి.
కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి మరో ఫైవ్ మినిట్స్. మూత పెట్టుకో ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మూత ఈ సిమ్లోనే పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి అలా కలుపుకోండి. మూత తీసి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు అలా. మరి ఇంకొద్దిసేపు వాటర్ ఉన్నాయి కదా, కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి సిమ్లో పెట్టుకొని. టూ మినిట్స్ తర్వాత చూడండి, నీళ్ళన్నీ ఇమిరిపోయాయి కదా, కాలీఫ్లవర్ కూడా ఉడికింటుంది. ఇది ఒకసారి అలా కలుపుకోండి. కొద్దిసేపు అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది ఉడికిందా లేదో చూద్దామా. ఒకసారి అలా చేతితో మ్యాష్ చేస్తే మ్యాష్ అయిపోయింది కదా, ఇది చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలి. కొంచెమే చాలు, ఎక్కువ అవసరం లేదు. వేసుకొని కలుపుకోవాలి కొద్దిసేపు అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు ఉన్న తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. గార్నిషింగ్కి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మరీ ఒకసారి కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతే, వేడి వేడి Califlower రెడీ అయిపోయింది. రెస్టారెంట్ స్టైల్లో Califlower వేపుడు రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసి. అంతే, అయిపోయింది Califlower ఫ్రై. దేంట్లోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా, రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు రెస్టారెంట్ స్టైల్లో. ఇలా చేసుకుంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది ఈ Califlower ఫ్రై.
చేయాల్సిన పని వేరే వాళ్ళని సరే సర్లే.
చపాతీలోకైనా రొట్టెలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకోసారి కూడా మళ్ళీ ఇలానే చేసుకుంటారు. Thanks for watching.